సభకు నమస్కారం. ఈరోజు మన ఇసుకపాలెం గ్రామంలో APKSS తరపున ఇక్కడ సమావేశం ఏర్పరచుకోవడం అనేది చాలా అదృష్టం, సంతోషంగా భావిస్తున్నాం. ఎందుకంటే మేము ఉండేది పార్వతీపురం, మీరుండేది శ్రీకాకుళం జిల్లా, ఇక్కడ సోంపేట మండలం సంబంధించి మీరు ఇక్కడ ఉంటున్నారు. అంటే మేము అక్కడి నుండి తప్పనిసరిగా వెళ్ళాలి, ఎందుకంటే అక్కడ సీనియర్ కళాకారులు పెద్ద పెద్దవాళ్ళు అందరూ ఉన్నారు కాబట్టి తప్పనిసరిగా మన APKS తాలూకా విధి విధానాలు తెలియపరుద్దామని చెప్పడానికి రావడం అని జరిగింది. ఈ వేదిక మీద ఉన్న చెప్పారు అందరూ, మన గోవిందరావు గారు చెప్పారు, అందరి పేర్లు చెప్పారు. నేను టైం చాలా తక్కువగా ఉంది కాబట్టి వేదిక మీద ఉన్న పెద్దలందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. అలాగే వేదిక మీద ఉన్న పెద్దలకు, కళాకారులకు, యువతకు, మహిళలకు అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, అయితే ఇప్పుడు APKS సంబంధించి ఒక నాలుగు ఐదు స్తంభాలుగా స్వచ్ఛందంగా సేవ చేయడానికి ఇప్పుడు మన మంగాదేవి గారు, మూల వెంకటరమణ గారు, అలాగే వాసుదేవరావు గారు, అతను రచయిత, కవి, అన్నీ కూడా అతను అంటే యాక్టింగ్ కూడా చేస్తారు. అతను వేరే ఈరోజు మీటింగ్ మీద వెళ్ళిపోయారు. అతను ఒకరు, అలాగే మంగాదేవి గారు భర్త సూర్యనారాయణ గారు, అలాగే ప్రతాప్ గారు ఇక్కడ మన ఆమదాల వలస మీకు తెలిసి ఉంటుంది, తర్వాత గోవిందరావు గారు, అలాగే అందరూ కూడా పెద్దలందరూ ఇలా నలుగురు ఐదురేమో తప్పనిసరిగా APKSS మొబైల్ వెంకటరమణ గారు హరిశ్చంద్ర బుక్కు విడమర్చి రాశారు రాశారు అతను. అందరూ కూడా తప్పనిసరిగా కళాకారులకు ఎన్ని సంఘాలు ఉన్నా సరే అంటే విభేదాలు లేకుండా ప్రభుత్వం తరపున ఏవైనా సరే సంక్షేమ పథకాలు అవనియండి, కార్యక్రమాలు అవనియండి, ఏ ప్రభుత్వం అవనియండి, తప్పనిసరిగా పోరాడి ప్రతి కళాకారులకి గుర్తింపు తీసుకురావడం కోసమే ఈ APKSS ఏర్పాటు చేయడం అనేది జరిగింది. ఎందుకనంటే నిస్వార్థంగా ఇప్పుడు ఈరోజు మనం వెళ్తున్నాం, మనకి ఏటి వస్తుంది అనకుండా తప్పనిసరిగా సరస్వతీదేవి కటాక్షం. ఎందుకంటే ఇప్పుడు చెప్పారు పెద్దలు, అందరికీ అదృష్టం రాదు. ఈరోజు మనం సరస్వతీదేవి గారి ఫోటో పెట్టుకున్నాం, ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా సరస్వతీదేవి కటాక్షం బిడ్డలే అనమాట. ఎందుకంటే సరస్వతీదేవి కటాక్షం లేకపోతే చదువే అసలు రాదు. చదువు వచ్చినా చాలా విద్యలు అందులో ఉన్నాయి రకరకాలుగా. ఒకళ్ళు రామాయణం చదువుతారు, ఒకళ్ళు భారతం చదువుతారు, ఒకరేమో వచ్చి ఇంజనీర్ అవుతారు, ఒకరు డాక్టర్ అవుతారు, ఒకరు యాక్టర్ అవుతారు. ఇవన్నీ చదువును బట్టి వచ్చినవే. చదువు లేకపోతే ఏమీ ఉండదు. సరస్వతీదేవి కటాక్షం ఉంటే లక్ష్మీదేవి కటాక్షం ఉంటుంది. అసలు సరస్వతీదేవి కటాక్షమే లేకపోతే లక్ష్మీదేవి కటాక్షము ఉండదని మనం తెలుసుకోవాల్సిన పని అయితే ఉంది. ఎందుకంటే ఈ కాలంలో చదువుకుంటే కదా విలువ.
ఆ తర్వాత మన జీవితం కూడా బాగుంటుంది. అందుకోసం చదువుకి చాలా ప్రాధాన్యత ఇవ్వడం అనేది ఉంది. అయితే అందులో ఇప్పుడు ఈ కాలంలో ఇప్పుడు మన పెద్ద ఆయన చెప్పారు నాలుగు యుగాలని. మన కలియుగంలో చదవడం, ఉద్యోగం, ఎంత డబ్బులు వస్తాయి, సంపాదన, ఈ మూడే మనం ఆలోచిస్తున్నాం. కానీ కళలు అనేవి పూర్తిగా అంతరించిపోతున్నాయి. అంతరించిపోతున్నాయి లేదా? ఇప్పుడు ఎవరైతే ఇంత పెద్దలు ఉన్నారు ఇక్కడ, చాలా చాలా ఏజ్డ్ పెద్దలు ఉన్నారు, వాళ్ళందరికీ కళ్ళు కళ్ళు ప్రదర్శిస్తున్నారు, కళ్ళ సంగతి తెలుసు. కానీ ఇప్పుడు యువత ఎవరైనా సరే ఒక టెన్ ట్వంటీ పర్సెంటే కళలోకి వచ్చి నేర్చుకోవడం అవన్నీ చేస్తున్నారు. కానీ ఇప్పుడు ఇందాక చెప్పారు ప్రతి ఇంటిలో ఒక కళాకారుడు ఉండాలని. అయితే యాక్చువల్గా అయితే కళలో అరవై ఆరు ప్రతి ఒక్కరు కళాకారులే. వ్యవసాయం చేసింది ఒక కళే, చేపలు పట్టడం ఒక కళ, ఇలాగ ప్రతిదీ కళే. కానీ ఈ మన ఆచారాలు, మన తాలూకు సిద్ధాంతాలు, మన పద్ధతులు, మన నడవడి ఇవన్నీ తెలియాలంటే తప్పనిసరిగా కళలు ప్రదర్శించాలి. ఎందుకంటే కళల్లోనే అన్ని రకాల అర్థాలు ఉన్నాయి. ఎలాగ మనం జీవించాలి, ఎలాగ ఉండాలి, ఎలా మాట్లాడాలి, ఇవన్నీ తెలియాలంటే కంపల్సరిగా మనం మళ్ళీ త్రేతాయుగం అలాంటి యుగాల్లాగా ఋషుల్లాగా మళ్ళీ తపస్సులు చేసి మళ్ళీ మనం ఇప్పుడు పెద్ద ఆయన చెప్పారు, నేను ఇప్పటికీ ఎవరైనా వస్తే నేర్పుతాను, మా అన్ని సదుపాయాలు ఉన్నాయి మా ఇంటి దగ్గర, మీరు రండి నేను నేర్పుతాను అంటున్నారు. అంత త్యాగంగా మాట్లాడేవాళ్ళు ఈ కాలంలో ఎవరు లేరు. ఇలా పనికి పిలిచామంటే నాకు ఎంత ఇస్తావనే రోజులు ఇవి. అలాంటిది ఈ రోజుల్లో మేము స్వచ్ఛందంగా చెప్తాం, మీకు ఏ ఇబ్బంది లేకుండా చూస్తాం అని చెప్తున్నారు. అందుకోసం అలాంటి పెద్దలు ఉండేటప్పుడు తప్పనిసరిగా మన ఇంట్లో పిల్లలకి చదువుతో పాటు కళలు నేర్పాలి. అంటే ఒక్క కళే కాదు, చదువు సంపాదన కోసం, విలువ కోసం చదవాలి, మనకు జ్ఞానం కోసం, విలువల కోసం కళలు నేర్చుకోవాలి. నేర్చుకొని అవి మళ్ళీ ప్రదర్శించాలి. ఇప్పుడు ఇందాక చెప్పారు కృష్ణుడు, రాముడు, తర్వాత ఆంజనేయ స్వామి, అలాగే ఇప్పుడు ఇలాగంటే పాత్రలు పోషించడం, హరిశ్చంద్రుడు, అలాగేమో మరి ఎవరు హరిశ్చంద్రుడును, తర్వాత నక్షత్రకులు, ఇలాంటి పేర్లతో వేషాలు ధరించి ప్రజలకి ఆ కథలు అర్థమయ్యేటట్టుగా యాక్షన్ చేయడం అనేది అది చిన్న పని కాదు, అది భగవంతుడు ఇచ్చిన వరం అన్నమాట. అందుకోసం అవి మళ్ళీ ఇప్పుడు ప్రదర్శన చేస్తే కానీ మళ్ళీ మనం లోక జ్ఞానం లేకుండా ఇప్పుడు ప్రజలు ఉంటున్నారు. ఎవ్వరికి గౌరవాలు లేవు, పెద్దలంటే భయం లేదు, గౌరవం కూడా లేదు.
ఈ నాకేటి తక్కువ అంటే సంపాదన ఉంటే నాకేటి తక్కువ అనేస్తున్నారు. కానీ ఆ మనిషి విలువ తెలుసుకోవటం లేదు. మనిషిలో ఏం విలువ ఉంది, ఎలాంటి మనిషి అని తెలుసుకోవటం లేదు. డబ్బులు బట్టి ఇప్పుడు గుర్తింపులు తెస్తున్నారు కానీ వాళ్ళకునే విద్య బట్టి కానీ వాళ్ళకునే సరస్వతి దేవి కటాక్షం బట్టి కానీ ఎవరు అసలు గౌరవించటం లేదు. ముందు అసలు పూర్తిగా కల్చర్ పాడైపోయింది. అంటే గౌరవించుకునే కల్చర్ ఇప్పుడు లేదు. ఇంతకుముందు ఎలాగుండేది, ఊర్లో ఒక పెద్ద ఆయన ఆ ఊరు సేవ చేస్తున్నప్పుడు బయటికి వెళ్ళేటప్పుడు నడిచి వెళ్ళేటప్పుడు లేచి నమస్కారం చేసేవాళ్ళు. చెప్పులుంటే అలా దూరం ఇప్పేసేవాళ్ళు. అలాంటిది ఈరోజు ఎదురుగొచ్చి చెప్పులతో నిలబడి సంస్కారం లేకుండా నమస్కారం చేయకుంటున్నారు. అసలు నమస్కారం చేస్తేనే సంస్కారం ఉండేటట్టుగా. మనం షేక్ హ్యాండ్లు కాదు, షేక్ హ్యాండ్లు ఇవ్వడం అంటే అది పద్ధతి కాదు అసలు. మీకు ఒరిస్సా బార్డర్లో ఉన్నారు, ఒరిస్సా వాళ్ళు చూడండి, నమస్కారం చేస్తారు, కాళ్ళకు కూడా నమస్కారం చేస్తారు. వాళ్ళు షేక్ హ్యాండ్లు చేయరు. మన హిందూ సాంప్రదాయ ప్రకారం మనం నమస్కారం చేయాలి, సంస్కారంగా ప్రవర్తించాలి. అది మన పిల్లలకు కూడా మనం నేర్పాలి. నువ్వు పెద్దోళ్ళు వచ్చేటప్పుడు నమస్కారం పెట్టమ్మా అని అంటే మన పిల్లలు పెట్టరు అసలు. ఇప్పుడు వాళ్ళకి అది నామోషి, మనం నమస్కారం పెట్టమేటి? అలా చదువుకుంటాం అనేది ఒక గర్వమే, కానీ సంస్కారం లేదు. మన హిందూ ధర్మం, సంస్కారం, గౌరవం మళ్ళీ అందరు సమాజంలో రావాలంటే మళ్ళీ కళలు తప్పనిసరిగా అవి బతికించాలి, కళలు ప్రదర్శించాలి, కథలు నేర్పాలి. ఇవన్నీ చేస్తేనే మళ్ళీ భూమి మీద మనకి ప్రకృతి కానీ, వాతావరణం కానీ, మంచి గాలి కానీ, మంచి నీరు కానీ ఇవన్నీ దొరకాలంటే మనుషుల కల్మషం ముందు పోవాలి. పూర్తిగా మనుషులు కల్మషంతో నిండిపోయి ఉన్నారు. అది విడనాడితేనే మనకు వాతావరణంలో మార్పులు కూడా మళ్ళీ రావడం జరుగుతుంది. ఇప్పుడు చూడండి, సంవత్సరం మొత్తం మీద వర్షాకాలంలో ఎవరైనా గొడుగు వేసుకొని తిరుగుతున్నారా? గొడుగు పొలంలో పనిచేసే వాళ్ళు గొడుగు వేసుకుంటున్నారా? ఎందుకంటే అసలు అవసరానికి సీజన్కి వర్షాలు పడడం లేదు. అవసరం లేని టైంలో వర్షాలు పడుతున్నాయి, ఇల్లు కదలని టైంలో. అంతకాలం మారిపోయింది. పొలంకి వెళ్తే ఇరవై నాలుగు గంటలు వర్షంలో తడిచి పనిచేసేవాళ్ళు సరదాగా. ఈరోజు పొలాల్లో వర్షం అనేది పడకుంటుంది అసలు. కృత్రిమ నీరే కానీ వర్షం నీరుతో మనం పంటలు పండించలేదు. ఈరోజు డ్యాములు, ప్రాజెక్టులు, కాలువలు మనకన్నీ వస్తున్నాయి కాబట్టి మనం పుష్కలంగా ఉన్నాము, ఆర్థికంగా బలోపేతమవుతున్నాము. లేదంటే పూర్వం కష్టాలతోనే మంచి గౌరవంతో మంచి విద్యతో అప్పుడు బతికేవాళ్ళు. ఇప్పుడు అన్నీ మనకుండి ఐదోతనం లేదు అంటే ఏట్లేదు, సంస్కారం అస్సలు లేదు.
మనం ఇప్పుడు వేదికల ద్వారా ఇవన్నీ చేయవలసిన పని ఏంటంటే ముందు అవి మనము తెలియపరచాలి. మనకందరికి తెలుసు, అంటే మీకంటే నేను చిన్నోడే, మీకందరికి తెలుసు సంస్కారం అంటే ఏంటి, గౌరవం అంటే ఏంటి, ఎలా గౌరవించాలి, ఏంటి చేయాలని. కానీ మన పిల్లలకి ఎవరికైనా మన ఊర్లో ఉండడానికి లేకుండా చదివించేసి బయటికి పంపుతున్నది మనమే. తిరిగి వాళ్ళు రాలేదు చూడలేదు అనేది మనమే. అప్పుడు ఏం చేసేవాళ్ళు, ఒక ఇంట్లో ముగ్గురు నలుగురు కొడుకులు ఉంటే మనిషి ఒకటి చేసేవాళ్ళు, ఇంటికి కంపల్సరీ ఒకడు ఉండేవాడు. ఇప్పుడు ఇంటికి ఒకరిని కూడా ఉంచకుండా ఇద్దరైతే ఇద్దరు, ఒకరైతే ఒకరిని చదివించి మనం స్టేట్స్కి దూర దూరం పంపించేస్తున్నాం. ఊర్లో మిగిలే వాళ్ళు, ఇంట్లో ఉండేవాళ్ళు భార్య భర్త ముసలోలే. వాళ్ళిద్దరు కావాలి సేవలు చేసుకోవడం, కానీ తిరిగి పిల్లల సేవ చేస్తున్న ఆశపడవలసిన పని అయితే లేదు. వాళ్ళు రారు. వాళ్ళు అక్కడ ఉన్నారని మనం గొప్ప అయిపోవడమే కానీ వాళ్ళు వచ్చి మన కష్టానికి ఆదుకుంటారనే భ్రమ అయితే మట్టుగా మనసులో నుండి తీసేయాలి. ఇది ఇప్పుడు కాలం. అందుకోసం మళ్ళీ విలేజ్లో ఈరోజు ఇందాక స్టార్టింగ్లోనే చెప్పారు, అందరూ వలసలు వెళ్ళిపోతున్నారు అని. ఎందుకు వెళ్ళిపోతున్నారు? ఇక్కడ పని లేదా? ఇక్కడ డబ్బు సంపాదించలేదా? ఎక్కువ సంపాదించి ఏటి చేస్తారు? అప్పుడు మిద్దింట్లో ఉంటే చల్లగుండేది. ఇప్పుడు మనం కట్టే డాబాలో ఏసీ పెట్టాలి. ఏసీ కొనాలంటే డబ్బులు ఉండాలి. డబ్బులు ఉండాలంటే విదేశాలు వెళ్ళిపోవాలి, ఊరు దాటి వెళ్ళిపోవాలి. ఊరు దాటి వెళ్ళిపోయినవాడే గొప్పోడు, ఊర్లో ఉన్నవాడు పనికి మళ్ళోడు. అప్పుడు ఊరు దాటి వెళ్ళిపోయినవాడు పనికి మళ్ళోడు, ఊర్లో ఉన్నవాడు గౌరవమైనవాడు. అప్పుడు ఏటనేవాడు, ఒరే ఊర్లో బతక్క దేశాలు వెళ్ళిపోయాడురా అని చిన్న చూపు చూసేవాళ్ళు. ఇప్పుడు దేశాలు వెళ్ళిపోయినోడికే పెద్ద చూపు చూస్తున్నారు. విలేజ్లో అందుకే నిర్వీర్యమైపోయి విలేజ్లో గౌరవం లేకుండా అసలు మరి ఇంకా నిర్వీర్యమైపోయింది. ఇందాక చెప్పారు పెద్ద ఆయన, ఇప్పుడు వినేవాళ్ళు కళలు ప్రదర్శనలు అయిపోయి అలా అంతమైపోతే తర్వాత కళలు ప్రదర్శిస్తున్న అసలు ఎవరు? అది క్వశ్చనార్థం గుర్తే కదా. ఇప్పుడు మంగాదేవి గారు ఉన్నారు, ఆవిడకి భగవంతుడు సరస్వతిదేవి ఇచ్చిన వరం ఆ కంఠం అనేది. ఆవిడ టోను మాట్లాడేటప్పుడు లేడీగా మాట్లాడతారు, పద్యం పాడేటప్పుడు జెంటి టోన్తో పాడతారు. హరిశ్చంద్ర పద్యాలు పాడేటువంటి అంతస్తులు వేటి, అసలు ఎంత ఊపిరి ఉండాలి, ఎంత కష్టం అవి.
ఈరోజు మన ఇతను రాలేదు, నక్షత్ర వేస్తారు ఎడ్ల రామ్ ఎడ్ల గోపాలం గారు, అతను కూడా వచ్చి ఉంటే, అతను కూడా ఒక పద్యం తీసుంటే కింగుమంటది అనమాట. కంచు గిన్నె అయినా అంత కింగుమందే కానీ గొంతు అంతసేపు అలాగా ఉంచుతాడనమాట ఊపిరి. అందుకోసం అలాంటి కళాకారులు ఇప్పుడు ఉన్నారు. కానీ రేపు తరానికి అలాంటి కళాకారులు రావాలంటే మరి ఇంకా రారు కూడాను. అంత పట్టుదలగా నేర్చుకొని అంత ప్రదర్శనలు ఇచ్చి అందరికీ గౌరవం నేర్పేటట్టుగా కళాకారులు వస్తారని నేను అనుకుందాం. మనం రారు అనుకోనవద్దు. ఎప్పుడు కూడా పాజిటివ్లో ఉండాలి, నెగిటివ్లో ఉండకూడదు. ఎందుకంటే మనం ఎప్పుడు కూడాను మంచి దీని గురించి ఆలోచించాలి అసలు. అందుకోసం మేమైతే APKSS అనేది ఎన్ని సంఘాలు మన రాష్ట్రంలో ఉన్నా ఏ సంఘమైనా సరే కళాకారుల కోసం పోరాడి ప్రభుత్వం ద్వారా మంచి కార్యక్రమం జరపడం కోసం కళలు ఇంకా నేర్పించి ప్రదర్శనలు చేయించి అలాగ కళాకారులకు అందరికీ కూడా ఉపాధి కల్పించి వాళ్ళకి ఇలాగే కార్డులు ఇప్పిద్దాం, పెన్షన్ లేకపోతే పెన్షన్లు వచ్చేట్టు చేద్దాం అని నిర్ణయం మీద పెట్టడం జరిగింది. అయితే రాష్ట్రం మొత్తం మీద అసలు ఎంతమంది కళాకారులు ఉన్నారని ఎవరైనా చెప్పగలరా? అంటే ఒక ఊరు అనుకోండి, ఈ ఊర్లో ఎందరు ఉన్నారు, అలాగే ఎన్ని ఊర్లు, మండలం మొత్తం మీద ఎంతమంది కళాకారులు ఉన్నారు, అలాగా మన జిల్లాకి ఎన్ని మండలాలు, జిల్లా మొత్తం మీద ఎంతమంది కళాకారులు ఉన్నారు, అలాగే రాష్ట్రానికి ఎన్ని జిల్లాలు, జిల్లాల్లో ఎంతమంది ఉన్నారు, రాష్ట్రం మొత్తం మీద ఎంతమంది ఉన్నారని లెక్క తేలితే ఏ ఒక్క నాయకుడైనా దిగొస్తాడు కళాకారుల దగ్గరికి. రారా? ఇంతమంది ఓటు బ్యాంక్ ఉందని చెప్పి కళాకారులకి చప్పట్లు కావాలి కళ్ళ ప్రదర్శించినప్పుడు. వాళ్ళకి డబ్బులు ఇవ్వకపోయినా పర్వాలేదు, గొప్ప అయిపోయిన అవుతారు. అలాగే రాజకీయ నాయకులకి ఏటి కావాలి? ఓట్లు కావాలి. అది మనం తెలుసుకోవాలి. ఓట్లు కావాలి కాబట్టి కళాకారులందరూ కూడా ఐకమత్యంగా ఉండాలి, స్వార్థపరం ఉండకూడదు. పెద్ద కళాకారుడైనా చిన్న కళాకారుడైనా కలిసిమెలిసి ఉండాలి. ఎవరి కళలు ప్రదర్శిస్తారు, ఎవరి డబ్బులు వాళ్ళు తెచ్చుకుంటారు, దానికి స్వార్థం ఎందుకు? దానికి మళ్ళీ గ్రిడ్జిలు పెట్టుకోవడం ఎందుకు? అసలు ఎప్పుడు కళాకారులందరూ అసలు ఒకటవుతారు? ఎవరికి నమ్మకం ఉందా? రాష్ట్రం మొత్తం మీద కళాకారులందరూ కూడాను పోరాడడం కోసం ఏ సంఘమైనా సరే అన్ని సంఘాలు కలిసి పోరాడి మన గౌరవం నిలుపుకుందాం, మన సంక్షేమ పథకాలు తెచ్చుకుందామని అని చేసుకుందామని ఎవరికి నమ్మకాలు ఉన్నాయా? ఏ సమావేశంకి మేము వెళ్ళినా ఐకమత్యం లేదు, ఐకమత్యం లేదు కళాకారులే అంటారు. అక్కడ ప్రజలు కాదు, కళాకారులే అంటారు కళాకారులకు ఐకమత్యం లేదని. అసలు ఎందుకు ఉండకంటుంది? ఒక గ్రామంలో ఎన్ని కులాలు ఉంటున్నాయి, అందరు కలిసిమెలిసి లేరా?
కలిసిమెలిసి ఉంటున్నారు కదా. అలాగే కళాకారులందరూ ఎందుకు కలిసిమెలిసి ఉండరు? ఇంకా అసలు ఎందుకు ఆ బ్రెయిన్లో నుండి ఆ ఇగో, ఇగో అంటే అదొక ఇదనమాట, ఈర్ష్యాభావం పెట్టుకుంటారు. పెద్ద కళాకారుని చూస్తే చిన్నోడికి ఈర్ష, ఇంకెవరైనా తయారైతే పెద్ద కళాకారుడికి ఈర్ష. నాకు ప్రోగ్రాం రాదేటో, నన్ను బుక్ చేయరేటో, నాకు డబ్బులు రావేటో, ఈ గోలే కానీ డబ్బుల కోసమే కళలు నేర్చుకుంటాం అనుకున్నది పొరపాటు. ప్రజలకి మార్పు, ప్రజల్లో మార్పు రావడం, మీరు బతుకు తెరువు కోసం ఎంతో కొంత సంపాదించడం, ఆ రెండు కార్యక్రమాలు చేయాలి. ఇప్పుడైనా సరే ఈ గ్రామంలో మళ్ళీ APKSS తరపున మమ్మల్ని అందరిని ఆదరించి మేము ఉన్నాం రండి అని పిలిచారు. అలాగే భాస్కర్రావు గారు, గోవిందరావు గారు, ప్రతాప్ గారు, మన పద్రాయన్ ఉన్నారు, మన మండల కన్వీనర్ గారు, వీళ్ళందరూ ముందు కార్డులు కార్డులు గవర్నమెంట్ ఇప్పిద్దాం, గుర్తింపు కార్డులు. ఆ ఇచ్చిన తర్వాత వాళ్ళకు నమ్మకం వస్తుంది. నమ్మకం వచ్చేటప్పుడు అందరూ కలిసికట్టుగా ఉండడానికి ముందుకు వస్తారు అనే ఉద్దేశంతో ఈరోజు APKSS సంఘం పెట్టడం అనేది జరిగింది. అది అందరూ గ్రహించండి. ఇంకొకలాగా ఇంకా ఏ సంఘాలను చిన్న చిన్నపరచడానికో పోటీలు పడ్డానికో కాదు, అందరికీ గుర్తింపు కార్డులు వచ్చేటట్టుగా మేము చేయడాకున్నాం. మీకు భాస్కర్రావు గారు ఉన్నారు, మీకు ఏ కార్యక్రమం యూట్యూబ్లో ఇమీడియట్గా వెళ్ళిపోద్ది మీ కళాకారులతో ప్రదర్శనలు. అందుకోసం అన్నీ గ్రహించండి. మంచి మంచి ప్రదర్శనలు ఇచ్చిన కళా పోషకులు ఉన్నారు. మీరందరూ APKSS సేవలు వినియోగించుకుంటారని, మీరందరూ మన శ్రీకాకుళం జిల్లాలో పెద్ద ఎత్తున మన రాష్ట్రంలోనే గుర్తింపు కార్డులు ఇప్పుడు మంచి ఆఫీసర్ ఉన్నారు, గుర్తుపెట్టుకోండి. అతను కళాకారులకు దరఖాస్తు పెట్టుకుంటే కంపల్సరిగా గుర్తింపు కార్డు గవర్నమెంట్ తరఫున ఇస్తారు, మీరు వినియోగించుకోండి. ఆ ఆఫీసర్ వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ వచ్చే ఆఫీసర్ ఒకవేళ చేయకపోవచ్చు. అందుకోసం భాస్కర్రావు గారు ఉంటారు, గోవిందరావు గారు ఉంటారు, ప్రతాప్ గారు ఉంటారు, మీ పెద్ద ఆయన ఉంటారు, పెద్దలు అందరూ ఉన్నారు. దరఖాస్తులు పెట్టుకోండి, కార్డుల ముందు వచ్చేటట్టు చేసుకోండి. తర్వాత గవర్నమెంట్తో మనం పోరాడొచ్చు, మనకు రావాల్సిన సంక్షేమ పథకాలు ఏవైనా తెచ్చుకోవచ్చు. కాబట్టి ప్రతి ఒక్కరు మునే కళాకారులకు చెప్పండి, ముందు గుర్తింపు కార్డు తెచ్చుకోవడానికి దరఖాస్తు పెట్టుకుందామని. అది చేసి ఆ పని ముందు చేసుకోండి. అందరూ గవర్నమెంట్ సేవలు, మా సేవలు వినియోగించుకుంటారని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చి మీకు అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను.